పవన్ కళ్యాణ్ ని ఇటు డేమన్ పవన్ ఇద్దరిని ఒక గుప్పెట్లో తీసుకొస్తుంది. అలగడం ఆ అలగడం, చేతులు పట్టుకోవడం, ఒకరిని హగ్ చేసుకోవడం, ఇదంతా చూపిస్తుంది. ఇంకా రాను రాను డేమన్ పవన్ కి పవన్ కళ్యాణ్ కి ఇద్దరికి గొడవలు అయితే అని అనిపిస్తుంది. ఇంకోటి సంజన అన్న, సంజన అసలు సూపర్. అంటే బిగ్ బాస్ లో ఆ ఒక ఆంటీ కానీ అసలు ఆ లవ్ ట్రాక్ నడపాలంటే ఆ- ఆమెనే లవ్ ట్రాక్ నడపాలి. ఎందుకంటే అంత క్యూట్ గా ఉంటది ఆమె, చూడటానికి కూడా అంత క్యూట్ గా ఉంటది ఆమె. అంటే ఫేస్ ఫీలింగ్స్ కూడా అట్లనే పెడుతుంది. అంటే బిగ్ బాస్ లో క- అవసరం లేని అంటే నార్మల్ కంటెంట్ నడిచేటప్పుడు మంచి కంటెంట్ ఇస్తుంది. థమ్స్అప్ దాచి పెట్టడం, ఆ గేమ్స్ ఆయన దాచి పెట్టడం ఏదైనా జరుగుతుంది, నడుస్తుంది. ఇంకోటి సుమన్ శెట్టి గారిని రీసెంట్ గా ఆ డేమన్ పవన్ తోసేదాన్ని బాగా హైలైట్ చేసి చూపిస్తున్నారు. అంటే బిగ్ బాస్ చూడని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు ఆ షార్ట్స్ కట్ చేసి ఆ అంటే మన ఆయనకి శెట్టిని లేపుదామని చూస్తున్నారు. కానీ అంత అయితే ఏం అనిపించలేదు, ఎందుకంటే గేమ్ లో పార్ట్ అది. ఆ దా- అదే గేమ్ లో ఆ మన ఆ శెట్టిని డేమన్ పవర్ ఇట్లా గట్టిగా ఒత్తి కాలు గుంజి తోసేశాడు. అదే గేమ్ లో మరి అట్లా అంటే బర్నీ గారిని బర్నీ గారు ఇమాన్యుల్ ని మొత్తం షెట్టిప్పి అక్కడ గట్టి గొంతు పట్టి కూర్చున్నాడు. అంటే ఒకదాన్ని చూపియాలి, ఒకదాని ఒకరిని లేపాలి, ఒకరిని లేపొద్దు అని బిగ్ బాస్ చూడని వాళ్ళు అట్లా చెప్తారు. కానీ లోపల బిగ్ బాస్ చూస్తుంటే అంత అది పెద్ద చిన్న గేమ్ అది. గేమ్ లో కొట్టుకోవడం తోసుకోవడం అది కామన్. మరి ఆ- అది ఇంకోటి ఏంటంటే త- తనుజ బాగా ఆడుతుందన్న, ఇంకోటి శెట్టి బాగా ఆడుతున్నాడు. శెట్టి కూడా చాలా బాగా ఆడుతున్నాడు. కానీ నిన్న కొట్టేశాడు ఆ టాయ్స్ గేమ్ లో అయితే కొడుతున్నాడు, దగ్గర దగ్గర పోతుంటే కొట్టేస్తున్నాడు. దానికి కూడా ఎమోషనల్ గా ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ పెడుతున్నారు. అంటే ఇక ఓట్ బ్యాంక్ చేద్దామని చూస్తున్నారు. కానీ ఆయనకి ఎమోషనల్ బాగా వర్కౌట్ అవుతుంది. శెట్టికి బాగా ఎమోషనల్ వర్కౌట్ అవుతుంది. లా అంటే మెల్లగా మాట్లాడడం వల్ల బీజం మధ్యలో వేసుకొని ఆయనని ఓటింగ్ పెరుగుతుంది. అసలు బిగ్ బాస్ లో ఓటింగ్ చూడగానే ఆయనదే ఉంది. అంటే ఇక్కడ గేమ్ లో కానీ ఇక్కడ డిస్కషన్స్ లో కానీ లేడు, కానీ ఓటింగ్ చూస్తే మాత్రం ఆయన ఎక్కువ అయిపోతుంది.
అంటే ఎమోషనల్ పరంగానే.
అది ఎమోషనల్ పరంగానే ముందుకెళ్తున్నాడు, ఎమోషనల్ గా జనాలు కనెక్ట్ అవుతుంది.
అంటే మరో మణికంఠ అనుకోవచ్చా?
ఇంకోటి బిగ్ బాస్ చూడని వాళ్ళు ఎక్కువగా ఓటేస్తున్నారు ఆయనకి. బిగ్ బాస్ అసలు బిగ్ బాస్ ప్రతి అంటే డైలీ చూడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే శెట్టికి ఓటింగ్ చేస్తున్నారు. ఆ బాగా వర్కౌట్ అవుతుంది. అంటే పిఆర్ ఓటింగ్ కాదు, ఆయనకు జెన్యున్ ఓటింగ్ పడుతుంది. అంటే ఎమోషనల్ గా కనెక్ట్ అవుతుంది కాబట్టి జెన్యున్ ఓటింగ్. అంటే బిగ్ బాస్ లో తోసుకోవడం కొట్టుకోవడం ఇవన్నీ కామన్. ఆయన కంటే ఎక్కువగా కొట్టే కొ- అంటే కొట్టుకుని ఆ దెబ్బలు తినేటి వాళ్ళు లోపల చాలా మంది ఉన్నారు. కానీ శెట్టికి మాత్రం ఎక్కువగా ఆయన రీల్స్ బాగా షేర్ చేయడం వల్ల ఆయనకి ఎక్కువ ఓటింగ్ పడుతుంది.
ఓకే బ్రదర్, ఇప్పుడు బిగ్ బాస్ లో అసలు ఇతను ఏం పర్ఫార్మెన్స్ ఇవ్వట్లే అంటే మీకు ఎవరు గుర్తుకొస్తారు?
లక్స్ పాప లక్స్ పాప పర్ఫార్మెన్స్ అసలు ఏం లేదు. ఇంకోటి ఇంగ్లీష్ లో మాట్లాడవద్దని మొన్న వార్నింగ్ ఇచ్చాడు, కానీ అసలు ఆమె మాట్లాడేదే ఇంగ్లీషు, తెలుగు కూడా అంటే అర్థమయ్యేటట్టు మాట్లాడుతూ మెల్లమెల్లగా ట్రై చేస్తుంది. కానీ ఆమె అయితే- ఆమె పరంగా అయితే ఆమె ఆ, ఎక్కువ కంటెంట్ ఇవ్వట్లేదు అనిపిస్తుంది. ఇంకొకటి ఓనర్స్ కూడా ఈ మధ్య తగ్గారు అనిపించింది. ఎందుకంటే ప్రియాను ఆ, మన శ్రీజ లాస్ట్ స్టార్టింగ్ నుంచి బాగా గయ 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 వరిసే ఒర్రేటోళ్ళు, అనవసరంగా కంటెంట్ లోకి వచ్చేటోళ్ళు. ఇప్పుడు బిగ్ బాస్ కూడా ఒకసారి ఆ శ్రీజాని వార్నింగ్ ఇచ్చింది కాబట్టి కంట్రోల్ అయింది. ఇంకా రెండు మూడు సార్లు గట్టిగా వార్నింగ్ ఇస్తే ఆమె కంట్రోల్ అయ్యి ఒక లెవెల్ కి వస్తుంది. అంటే శ్రీజ ఉండడం ఉండకపోవడం మంచిది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆమె ఆ, అరవడం వల్ల, ఆమె మాటల వల్ల ఆమె ఆమె గొంతు అలాగే ఉండొచ్చు, కానీ జనాలకి మాత్రం ఆమె మాట్లాడుతుంటే ఇరిటేషన్ వస్తుంది.
స్క్రోల్ చేసేస్తున్నారు జనాలు, చూసే జనాలు హాట్ స్టార్ లో స్క్రోల్ చేసేస్తున్నారు, ఈ గొ- ఈ బర్రె గొంతు వినలేమురా అని చెప్పేసి. ఆమెని ప్రియాని ఇద్దరిని ఆ మెల్లమెల్లగా తీసేస్తే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. అది మనీష్ ఈ మధ్య కొద్దిగా తగ్గాడు అనిపిస్తుంది.
ఓకే, తనుజ తన మంచి ఫాలోయింగ్ పెరిగింది బయట. సో తన గురించి ఏం చెప్తారు మీరు?
తనుజ అసలు సూపర్ అన్న, అందరి దగ్గర పోయి మంచిగా మాట్లాడుతుంది. హరీష్ దగ్గరికి వెళ్ళి, హరీష్ గారు మీరు ఎందుకు తినట్లేదు, బిగ్ బాస్ లో గొడవలు కామన్ అంత అని చెప్పేసి మీరు పగ పెట్టుకొని మీరు గొడవ పడి అందరితో హట్ అయి ఉండడం కరెక్ట్ కాదని చెప్పేసి గొడవ పడ్డ హరీష్ దగ్గరికి పోయి మాట్లాడింది. అందరూ సపరేట్ సపరేట్ దగ్గర పోయి అందరితో మాట్లాడింది. నిజంగా క్యూట్నెస్ ఓవర్లోడెడ్ అన్న. ఆమెను చూస్తే అసలు ఇంత అందంగా ఉందేరా నాయన, అంత పొలైట్ గా మాట్లాడుతున్నా, చాలా పొలైట్ గా అందంగా ఉంటది, మాట్లాడే తీరు కూడా చాలా బాగుంటది. ఇంకోటి ఆమె ఏం మాట్లాడుతున్నా కూడా మంచిగా అనిపిస్తది. ఒక నిజంగా సొంత లవర్ అలిగితే ఎలా- ఎట్లా అలుగుతుందో అట్లా అలుగుతుంది ఆమె మామ ఇమాన్యుల్ మీద. భలే కనిపించింది ఆమె అలిగినప్పుడు కానీ, ఏంటి నువ్వు నాకు సపోర్ట్ చేయవా, నువ్వు నాకు సపోర్ట్ చేయకపోతే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి మంచిగా మాట్లాడుతుంది. ఆమె ఉన్న స్క్రీన్ ఉన్న ప్రెజెన్స్ మాత్రం జనాలకి అట్రాక్టివ్ గా చూడాలనిపిస్తుంది. ఇప్పుడు శ్రీజ మీద స్క్రీన్ పెట్టారనుకో, టూ మినిట్స్ కంటే ఎక్కువ పెడితే జనాలు తీసేస్తారు. గ- ప్రియా మీద పెట్టినప్పుడు జనాలు తీసేస్తారు, సైడ్ చేసేస్తారు. కానీ తనుజ తనుజతో ఎంతసేపు పెట్టినా కూడా ఆ కొలాబరేషన్ కానీ కామెడీ యాంగిల్ కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకే తన తనుజ లాస్ట్ టాప్ ఫైవ్ వరకు ఉంటది. ఇంకోటి శెట్టికి బాగా ఓటింగ్ పడుతుంది. ఇంకోటి ఇక్కడ ఉన్న ఓనర్స్ అయితే మొత్తం ఫెయిల్యూర్. భరణి గారు అన్న, నిజంగా భరణి గారి గురించి మాట్లాడాలా, అసలు ఆయన చాలా సఫర్ అవుతున్నాడు. ఎందుకంటే నేను మంచోడిని అని ప్రూవ్ చేసుకుందామని ఓనర్స్ దగ్గర ట్రై చేస్తున్నాడు. నేను మంచోడిని అని ప్రూవ్ చేసుకోవాలని ఎంత వరకు అయితే ఓనర్స్ అంత కొలాబ్ ఉన్నా కూడా వాళ్ళు నువ్వు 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 మాత్రం మంచోడి కాదు, నువ్వు నువ్వు కమర్షియల్ గేమ్ ఆడుతున్నావు, నువ్వు గ్రూప్ గేమ్ ఆడుతున్నావు, నువ్వు ఇండివిజువల్ గా ఆడట్లే అని చెప్పేసి టార్గెట్ చేస్తున్నారు. కానీ నిజంగా గేమ్ లో ఎంత పెట్టాలో అంత పెడుతున్నాడు. మళ్ళీ మళ్ళీ చెప్పేసి వాళ్ళ దగ్గర పోయి సారీ చెప్పడం కానీ వాళ్ళతో ఉండే విధానం కానీ నిజంగా నాకైతే ఆ అసలు మంచితనానికి మారు పేరు భరణి అని అనిపించింది. అంత నాకు రియల్ అన్న, రియల్.
అంటే అది నటన రియల్ గా అనిపిస్తుంది?
భరణి గారు నటన కాదు, భరణి గారు నటన అయితే తెలిసిపోయింది. కానీ ఆయన అందరి దగ్గర పోయి మాట్లాడడం కానీ ఏడవడం కానీ హగ్ చేసుకోవడం కానీ చాలా మంచిగా అనిపిస్తుంది.
Oh me, oh my dear, oh me.
భరణి గారు కూడా టాప్ ఫైవ్ లో ఉంటాడు అన్న, ఎందుకంటే ఆయన ఓటింగ్ మంచి
బ్రో చూస్తున్నావా బిగ్ బాస్ చూస్తున్నావా బ్రదర్?
Bigg Boss చూసిన నేను చెప్పాను.
పడుతుంది. నేను నా పర్సనల్ గా మాత్రం భరణి గారికి ఓటేస్తా.
ఓన్లీ ఓ.